హాయ్ అండి, welcome back to KruthiSiddu Vlogs. ఈరోజు మన వీడియోలో టేస్టీగా కమ్మగా ఉండేలాగా క్యాబేజీ పెసరపప్పు ఇగురిని ఎలా చేయాలో చూద్దాము. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్ ఉంటుందండి. ఇది తక్కువ టైంలో తక్కువ ఆయిల్తో ఎలా చేయాలో ఒక్కసారి మనం చూసేద్దాం.
ముందుగా స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి కొంచెం హీట్ అయినాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి ఇలాగా తాలింపు పెట్టేసుకోవాలి. కర్రీకి మనకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, కొంచెం ఆయిల్తోనే కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం వేసిన ఈ తాలింపు అంతా కూడా ఇలాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిపోయినాక ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. తాలింపు అంతా మనకి ఇలా ఫ్రై అయిపోయినాక ఇందులోకి ముందుగానే పెసరపప్పుని ఇలాగ నానపెట్టేసుకున్నానండి. ఒక మూడు స్పూన్లంత పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి ఒక పది నిమిషాల పాటు వీటిని నానపెట్టేసుకున్నాను. నానిపోయిన ఈ పెసరపప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. పెసరపప్పు వేసాక ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. పెసరపప్పుని ఇలా నానపెట్టుకొని వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని ఇలా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేస్తే మనకి క్యాబేజీ కూడా కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇందులో మనం ఆనియన్ కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఈ కర్రీ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి ఫాస్ట్గా మగ్గిపోతుంది క్యాబేజీ. ఒక్కసారి మూత తీసి మన మధ్య మధ్యలో మూత పెట్టుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. క్యాబేజీలో కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ మనం వాటర్లో కడిగేసి పెట్టేస్తాం కాబట్టి ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. మీకేమన్నా కొంచెం వాటరీగా లేకుండా కొద్దిగా డ్రై డ్రైగా అనిపిస్తుంది అనుకోండి, ఒక రెండు స్పూన్లంత నీళ్లు కొంచెం వేసేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం ఇలాగా ఆవిరికి ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్నా సరే మళ్ళీ మూత పెట్టేసుకొని క్యాబేజీ పెసరపప్పు ఉడికేంత వరకు మనము ఉడికిచ్చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. మనం వేసిన ఈ క్యాబేజీ పెసరపప్పు చక్కగా ఇలాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలానే ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి ఇలా దంచానండి. ఈ కారాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. మనం తినే స్పైస్ని బట్టి యాడ్ చేసేసుకోవాలి ఈ కారాన్ని. ఇలా వెల్లిపాయలు దంచి వేస్తే మంచి ఫ్లేవర్గాను బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ పెసరపప్పు ఇగురు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.